ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజల్లోకి వెళ్లి పాలనలో సాధించిన విజయాలను వివరించాలంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి ప్రచారం కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం సన్నాహాలు పూర్తి చేసింది. ఈ ప్రచారాన్ని సీఎం తన నియోజకవర్గమైన కుప్పం నుంచే కార్యక్రమాన్ని జూలై 2వ తేదీన ప్రారంభించబోతున్నారు. చిత్తూరు జిల్లాలోని శాంతిపురం మండలానికి చెందిన తిమ్మరాజుపల్లి గ్రామంలో ఉదయం 8 గంటల నుంచి ఇంటింటికి వెళ్లి ప్రజలతో ముచ్చటిస్తారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలపై వారికి వివరిస్తారు. దాదాపు 3 గంటల పాటు ఈ ఇంటింటి ప్రచారం కొనసాగుతుంది. అనంతరం తుమ్మిసి ప్రాంతంలోని ఏపీ మోడల్ స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం ఉదయం 10:55 పాల్గొంటారు. ఈ సభలో చంద్రబాబు ప్రభుత్వ విధానాలు, రాబోయే కార్యాచరణపై ప్రజలకు సమగ్రంగా వివరిస్తారు. మధ్యాహ్నం 3 గంటలకు కుప్పం ప్రభుత్వ హాస్పిటల్లో టాటా DINC సెంటర్ను ఆయన ప్రారంభిస్తారు. ఈ కేంద్రం ప్రారంభంతో ఆరోగ్య సేవలు మరింత మెరుగ్గా అందుబాటులోకి వస్తాయని అంచనా. అనంతరం సాయంత్రం 4:20 తుమ్మిసి వద్ద ఏర్పాటైన హెలీప్యాడ్కు చేరుకొని అమరావతికి తిరుగు ప్రయాణం చేపడతారు. ప్రస్తుతం రాష్ట్రంలోని కొన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేల పనితీరుపై నెగటివ్గా ఉండడంతో ప్రజల్లోకి వెళ్లి తమ ప్రభుత్వం చేస్తున్న పని గురించి ప్రత్యక్షంగా వివరించాలని చంద్రబాబు నేతలకు సూచించారు. ఇంటింటి ప్రచారం ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకోవడమే కాదు, ప్రభుత్వంపై నమ్మకాన్ని పెంచేందుకు, ప్రజలకు చేరువయ్యేందుకు ఇది మంచి అవకాశమవుతుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి.